అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ 27వ తారీఖున వినాయక చవితి రాబోతుంది కాబట్టి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి విలేజెస్లో మండపాలు ఏర్పాటు చేసుకునే వాళ్ళు ముందుగా ఈ సంవత్సరం సింగిల్ విండో విధానం ద్వారా ప్రతి ఒక్కరు ఆన్లైన్లో ganeshutsav.net అనే వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీ మొబైల్ నెంబర్ ద్వారా, తర్వాత ఓటీపీ వస్తుంది. తర్వాత దానిలో అప్లై చేసే వాళ్ళ డీటెయిల్స్, కమిటీ మెంబర్స్ ఎవరు, విగ్రహం ఎత్తు ఎంత, విగ్రహం డీటెయిల్స్, ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు, ఎప్పుడు నిమజ్జనం ఎప్పుడు చేస్తారు అనే డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాల్సి వస్తుంది. అది ఎంటర్ చేసిన తర్వాత అది కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వస్తుంది. దాని ద్వారా మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏర్పాటు చేసేవాళ్ళు పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే మండపాలు ఏర్పాటు చేసే దగ్గర ప్రతి ఒక్కళ్ళు కూడా దీపారాధన చేస్తూ ఉంటారు, ఫైర్ క్రాకర్స్ వెలిగిస్తూ ఉంటారు, నెక్స్ట్ ఎలక్ట్రికల్ వర్క్స్ చేస్తుంటారు. కాబట్టి అక్కడ ఎటువంటి ఎలక్ట్రికల్ షాక్ కానీ ఫైర్ కానీ అయ్యేటట్లు ఏది చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా వాటర్, శాండ్, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అన్నీ అందుబాటులో పెట్టుకోవాలి. డీజేలకి ఎటువంటి అనుమతులు లేవు. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ మండపం ఏర్పాటు చేసిన కమిటీ మెంబర్స్దే. మైక్ పర్మిషన్ కూడా ఉదయం 6 గంటల నుంచి నైట్ 10 గంటల వరకు మాత్రమే. అందరూ ఈ పండగని ఆనందంగా, సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.